Yeah, welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఐఏఎస్ గారి ప్రత్యేక చొరవతో వరాల జల్లు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో హైదరాబాద్ ECIL వారి ఆధ్వర్యంలో తయారైన ఎలక్ట్రిక్ వెహికల్స్ని జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో జిల్లాలోని ICDS సూపర్వైజర్స్కి ఉచితంగా అందించడం జరిగింది. వీటితో పాటు 12 అగ్రికల్చర్ డ్రోన్స్ని కూడా జిల్లాకు అందించింది ఈ కార్పొరేట్ సంస్థ హైదరాబాద్ ECIL.
Drones, actually it is a unique project. So what I feel is that it will be very helpful to our farmers, farmer producer organizations. And similarly, I was discussing with district agriculture officer and CDO that it can be used in our government of Telangana's Indira Mahila Shakti program, and we can provide it to self-help groups. So it will be also useful in agriculture also and empowerment of women also, so that they will
తదనంతరం ECIL ఈ కార్పొరేట్ సంస్థకు సంబంధించిన chairman and managing director Anurag Sharma గారు మరియు ఇతరులు ఏమన్నారు ఒకసారి మీ GS 85లో.
It's a very privileged day for us to be here and hand over these items under our CSR program to District Collector's Office.
Government of India's aspirational program, the development of India, it should be visible across the country where there.
Telangana రాష్ట్రంలో ఇప్పుడు అన్ని జిల్లాలు ఉన్నా కూడా మన ప్రత్యేకంగా భూపాలపల్లి జిల్లాలో ఏ కోరి మరి ఈ రోజు ఏదైతే ఈ యూనిట్ స్కీమ్ ఉందో దీన్ని మన జిల్లాకు రావడం మన అదృష్టము.
అధునాతనంగా వచ్చిన పెట్రోల్కి బదులు ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఉపయోగించడం అనేది చాలా ఖర్చుతో కూడిన, వ్యయంతో కూడిన విషయం. అయితే ఇలాంటి వేలు లక్షలకు సంబంధించిన మాల్ని అంటే వెహికల్స్ని, ఎలక్ట్రికల్ బైక్స్ని ఈ సంస్థ ఉచితంగా అందించడం పట్ల ICDS మన GS 85లో ఒకసారి.
ముందుగా జిల్లా కలెక్టర్ గారికి మా శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, ECIL ద్వారా మాకు ఈ బైక్స్ ఇవ్వడం వల్ల మా సూపర్వైజర్స్కి కూడా అంగన్వాడీ సెంటర్స్ మానిటరింగ్ చేయడం, విజిట్ చేయడము, వాళ్ళ సర్వీసెస్ అనేది కూడా చాలా ఈజీ అయింది. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మా డిపార్ట్మెంట్ తరపున జిల్లా కలెక్టర్ గారికి, ECIL గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
రోజు ఆ వెహికల్ కోసము ఎదురు చూడడమే జరుగుతుంది.
దానివల్ల డ్యూటీకి కాస్త లేట్ కావడం జరగడం వల్ల ఇంకా మరియు లబ్ధిదారులందరికీ మంచిగా సేవలు అందించాలని ఈ యొక్క మాకు ఈ బైకులు ఇవ్వడం వల్ల మాకు ఇంకా వర్క్ సులువు అవుతుందని, మరియు అక్కడక్కడ నిలబడి వెయిట్ చేయకుండా ఈ బైకులు ఇవ్వడం వల్ల వెళ్ళడం వల్ల మాకు వర్క్లో కూడా కొంచెం. నా పేరు వి అరుణ, నా సెక్టారు జంగేడ్ సెక్టారు, భూపాలపల్లి మండల్.
పేరు జయప్రద, నా మండలం వచ్చేసి చిట్యాల. నాదే చూసుకున్నట్లయితే నైన్పాక అనే విలేజ్లో అందుగుతండ, వెంచరామి, కుర్మపల్లి చాలా విలేజెస్కి బస్సులు ఇప్పటి వరకు కూడా లేదు. మాకు ఈ బండి ఇవ్వడం వల్ల ఏంటంటే అనుకున్న సమయానికి వెళ్ళి అన్ని సెంటర్స్ కూడా లోపల ఉన్న అడవి ప్రాంతాలైన ఎస్టీ తండాస్ కూడా మేము అనుకున్న సమయానికి ప్రతి నెల రెగ్యులర్గా విజిట్ చేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటామని ఆశిస్తూ.
నా పేరు రజిత, మొగులపల్లి సెక్టారు, మొగులపల్లి మండల్. పర్లపల్లి సెక్టార్ కూడా నేను చేస్తున్నాను. పర్లపల్లిలో ఆకనపల్లి కానివ్వండి, అటు పర్లపల్లి కానివ్వండి, పెద్ద కోమటిపల్లి అట్లాంటి విలేజెస్లో అసలు బస్ సౌకర్యమే ఉండదు. పొద్దున 7:30కు ఒకటి, సాయంత్రం 4-5 గంటల తర్వాత ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సుకి మేము రీచ్ కాలేకపోయే వాళ్ళం. మాకు సొంత వెహికల్ అయినా ఉండాలి, లేదంటే ఎవరైనా టీచర్స్ పంపిస్తే వెళ్ళేటోళ్ళము. నా పేరు రజిత, మొగులపల్లి సెక్టార్, మొగులపల్లి మండల్.
వీటితో పాటు 12 అగ్రికల్చర్ డ్రోన్స్ని కూడా జిల్లాకు అందించింది ఈ సంస్థ హైదరాబాద్ ECIL.